Hello friends, welcome back to NaaNiMukuNdh's family. మనం ఈ వీడియోలో kiraakboyskhiladigirls season టూలో శ్రీముఖి చేసిన ఒక బ్రోకర్ పని గురించి మనమైతే మాట్లాడుకుందాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక మ్యాటర్లోకి వెళ్తే kiraakboyskhiladigirls season టూలో మొదటి ఎపిసోడ్ నుంచే ఒక లవ్ ట్రాక్ని అయితే నడపాలని శ్రీముఖి అయితే ప్లాన్ చేస్తుంది. ఆ ప్లాన్లో భాగంగా ముందుగా అయితే లవ్ లెటర్స్ అనే ఒక కాన్సెప్ట్ అయితే తీసుకొచ్చింది. కాన్సెప్ట్ని తీసుకొచ్చి దిలీప్ని అలాగే దెబ్జానీ మోదక్ని, దిలీప్ దెబ్జానీ మోదక్కి లెటర్ రాసినట్టుగా అయితే క్రియేట్ చేసి వాళ్ళిద్దరి మధ్య ప్రేమనైతే పుట్టించడానికి ట్రై చేశారు స్టార్టింగ్ నుంచి. సో దానికి దెబ్జానీ మోదక్ అయితే పాజిటివ్గా అయితే రియాక్ట్ అయింది. ఇక దాని తర్వాత వెంటనే శ్రీముఖి అయితే బా ఇదేరా మంచి ఛాన్సు అని చెప్పి ఇంకొంచెం ముందుకెళ్ళి flames అనే కాన్సెప్ట్ అయితే తీసుకొచ్చింది. flames అనే కాన్సెప్ట్ని తీసుకొచ్చి వాళ్ళిద్దరి మధ్య చెక్ చేసింది. చెక్ చేస్తే ఎం అని వచ్చింది, అంటే మ్యారేజ్. సో అలా ఫస్ట్ ఎపిసోడ్కే వాళ్ళిద్దరి మధ్య ప్రేమను చిగురించింది. ఇక దాని తర్వాత చూసుకుంటే నెక్స్ట్ ఎపిసోడ్స్లో మనం ఎన్నెన్ని చూడాల్సి వస్తుందో. ఇక మనం ఫైనల్గా చూసుకుంటే శ్రీముఖి కావాలనే వీళ్ళిద్దరి మధ్య ఆ ప్రేమను చిగురించాలనే ఆ లవ్ లెటర్స్ అని, దాని తర్వాత flames అని ఇవి తీసుకొచ్చినట్టయితే నాకు అనిపించింది. అలాగే మధ్యలో ఒక దగ్గర పృథ్వీ టాపిక్ వస్తే పృథ్వీ విష్ణుకి సొంతం అని చెప్పి చెప్పి అలా పక్కకు కవర్ చేసినప్పుడు ఇక్కడ సేమ్ దెబ్జానీ మోదక్ను కూడా యష్ ఉన్నాడు కవర్ చేయాలా అని చెప్పి తెలియలేదా? సో అలా వీళ్ళిద్దరినీ కలపడానికి శ్రీముఖి అయితే మ్యారేజ్ బ్రోకర్ లాగా అయితే చేసిందని నా అభిప్రాయం. మరి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్తో అయితే వచ్చేస్తాను. Until then thank you, bye bye.